అందుకే నేను రాష్ట్రానికి ఎంత పెద్దైనా ఢిల్లీకి రాజానా తల్లికి బిడ్డనే అని పెద్దోళ్ళు చెప్పింది అవునా నేను ఎంత పెద్ద నాయకున్నాను కావచ్చు పార్టీ నాకు ఎంత పెద్ద పదవని ఇవ్వచ్చు కులంగాలకు వస్తే నేను కూడా మీ కుటుంబంలో ఒక్కరినే మీతో పాటు కూసోడు మీతో పాటు మాట్లాడేదో అవునా కాదా శాంత పైవాటవు అంతేనా పోయినా చెప్పుకుంటే అయితే కుర్చీ అయితే ఇస్తారు లేదు శాంతప్ప ఏదో కాదు తిరుపతి పోయినా గోవాకు పోయినా మా వాళ్ళు కొంతమంది గోవా గోవాతూరు కొంతమంది తిరుపతి పోతూరు అందుకే నేనే వస్తాను శాంతప్ప ఎలా నిన్ను నేనే వాళ్ళ దగ్గరకు వస్తే వాళ్ళు ఉద్యోగం ఉంటే ఉంటారు శాంతప్ప ఈ ఉద్యోగం ఉంటేనే వాళ్ళు ఉంటారు ఎప్పుడు ఉండేది మీరే ఉద్యోగం ఉన్నా లేకున్నా ఎంబరుండేది మీరే చెప్తా అవునా ఓకే మంచి మా శాంతప్ప చెప్పినాడు మా పోలీస్ అధికారులు కూడా చెప్తున్నా కొడంగా వచ్చినప్పుడు ఎవరు నాపకరే అందుకే గేట్లు మూసినా అందుకే వస్తేనే ఇలా నిల్చుంటారు గేట్లు మూసినట్టు అనిపిస్తే ఎంబడే గేట్లు తెలుగురు అందరు రాని నేను చెప్పిన అందుకోసమని మిత్రుల మంచి మీటింగ్ జరిగింది మిమ్మల్ని గలుచుకునే అవకాశం వచ్చింది ఆరు తారీఖు నాడు తుక్కుగూడలు మళ్ళీ ఇది చెప్పలేదు అనుకున్నారు కదా వేదిక మీద ఉన్న పెద్ద నాయకులారు ఆరు తారీఖు నాడు సాయంత్రం ఐదు గంటలకు తుక్కుగూడల అప్పుడు సోనియా గాంధీ గారు వచ్చి ఎట్లయితే మన ఆరు గ్యారెంటీలు ప్రకటించిపోయారో